ఈ ప్రకృతి వ్యవసాయాన్ని వృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ఆల్రెడీ పెద్దలు చెప్పారు, ఆఫీసర్ గారు చెప్పారు, మనకి విత్తనాలు ఇవ్వాలని. వారి మామయ్య గారు అడ్వకేటు, వారి భార్య అడ్వకేటు, ఆయన పేరు చైతన్య, ఆయనలో చైతన్యం ఉంది. ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకి అందుబాటులో ఉండి ఏదో కార్యక్రమం మనం చెయ్యాలి అనే ఆలోచనతో వారు ఈవేళ ఈ కార్యక్రమాన్ని కూడుకుని మీ అందరు కూడా ఎనిమిది రకాల విత్తనాలు, కూరగాయల విత్తనాలు మనందరికి ఇస్తున్నారు. మీ అందరూ ఈ విత్తనాల్ని నెక్స్ట్ టైము కూరగాయలు పండించి మీరే విత్తనాలు తయారు చేయాలి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇంట్లో కూరగాయలు పండించి ఆ విత్తనాల్ని సేకరించి ఆ విత్తనాలన్నీ కలిపి ఒక పేడ బుట్టలో పెట్టి దానిపైన మట్టి వేపాకేసి కచ్చికలేసి, కచ్చికలంటే ఎవరికైనా తెలుసా? ఎవరికైనా తెలుసా? బూడిది, దాన్ని కచ్చిగా అంటారు. అది దాంతో పళ్ళు తోముకునేవారు చిన్నప్పుడు. అవి ఆవు పేడ, గేదె పేడతో, పిడకలతో గాయలేసి పాలుగాయలు, ఈ కచ్చికలు ఆ బుట్టలో వేసి పైన వేపాకేసి పైన మెత్తి ఆ విత్తనాలన్నీ దాచేది. ఇప్పుడు మనం విత్తనాల కోసం బయట మార్కెట్లో కొంటున్నాం. ఆ మార్కెట్లో కొనే విత్తనాలు మంచివి కాదు. చైతన్య గారికి నేను ఒక నెంబర్ ఇచ్చాను, వారి దగ్గర తీసుకున్నారు ఈ విత్తనాలన్నీ కూడా. ఇవి ఆర్గానిక్ విత్తనాలు. ఈ ఆర్గానిక్ విత్తనాల్ని మీరు నెక్స్ట్ టైం మీ ఇంట్లో మీరు కూరగాయలు పండించి ఒకటో రెండో బీరకాయలు, ఆనపకాయ, ఆనపకాయ విత్తనాలు ఇవి పక్కన పెట్టాలి. రెండు ఆనపకాయలు, ఒక ఆనపకాయలు ఇలా తీసి ఆ విత్తనాలను మీ ఊరంతా పంచాలి. ఒకసారి ఆయన మనకు అలవాటు చేసి సహాయం చేశాడంటే పెద్ద మాట అవుతుంది. ఈ విత్తనాలు మీరు కూడా కొనుక్కోవచ్చు. కానీ నాలుగు మంచి మాటలు విని మన పూర్వం ఏ విధంగా జీవించాం ఆయన చెప్పారు, ఆరోగ్యాన్ని కాపాడుకోమని. అందరికీ ఊళ్ళో పక్కనున్న హెల్త్ సెంటర్లో క్యాన్సర్ కూడా టెస్ట్ చేసే పరిస్థితి వచ్చింది. దేనికంటే ప్రధానంగా మనం తినే ఆహారం సరైనటువంటి ఆహారం కాదు. మనం తినే బియ్యం గవర్నమెంట్ ఇచ్చే బియ్యం అయినా మనం ఏ బియ్యం అయినా దానికి యూరియా వేసి పండించేటువంటి బియ్యాన్ని మనం తింటున్నాం. ప్రతి ఆకుకూరలో రకరకాల మందులు వేసినటువంటి ఆకుకూరలు తింటున్నాం. ఇవన్నీ కూడా మనం రాబోయేటువంటి రోజుల్లో మన ఊరు మన ఇంట్లో ఆకుకూరలు. నేను ఈ మధ్యన ఒక ఆర్గానిక్ క్యాంప్కి వెళ్ళాను. ఒక అమ్మాయి నలభై సెంటుల్లో నెలకి రెండు లక్షలు సంపాదిస్తుంది. నలభై సెంట్లు అరెకరం కూడా కాదు. అందులో ఆకుకూరలు పదిహేను రోజులకు వచ్చేవి, ఇరవై రోజులకు వచ్చేవి, నెలకు వచ్చేవి. మళ్ళా కూరగాయలు ఏటీఎం అంటారు మనకి, ఏటీఎం అంటే ఏంటి? మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు తీసుకునేది. అలాగే ఈ కూరగాయలు అమ్మితే ప్రతిరోజు డబ్బులు తీసుకోవచ్చు. ఎంతలో పండిస్తుందా అమ్మాయి? అరెకరం లోపులో పండిస్తుంది. అది ఏటీఎం. ప్రతిరోజు కూరగాయలు అమ్ముద్ది, ఆకుకూరలు అమ్ముద్ది, అన్ని రకాల పదార్థాలు అమ్ముద్ది, ప్రతిరోజు డబ్బులు వస్తున్నాయి. దాన్ని ఏటీఎం అని పేరు పెట్టారు. అలా మీరు ఈ ఆకుకూరలు కూడా పండించండి, అలానే మీరు ఈ కూరగాయలు కూడా పండించండి. మన ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మనకి ఏ హాస్పిటల్లో ఖాళీ ఉండడం లేదు. పిల్లల హాస్పిటల్ ఖాళీ ఉండదు, గుండె గుండె హాస్పిటల్ ఖాళీ ఉండదు, బ్రెయిన్ హాస్పిటల్ ఖాళీ ఉండదు. అన్ని జబ్బులే. ఏం అభివృద్ధి చెంది అంటే హాస్పిటల్ అభివృద్ధి చెందింది ఇప్పుడు మన దేశంలో. ఎందుకు అభివృద్ధి చెందినాయి అంటే మన ఎవరి ఆరోగ్యాలు బాగాలేదు. రోజుకు నాలుగైదు రకాల మందులు మేము కాదు. ఈ కూరగాయలు మీ ఊళ్ళో కూడా మంచి ధాన్యం పండుతుంది. ఆ ధాన్యంలో కూడా మనకి సపరేట్ గా ఏదైతే ఒక అరెకరం కానీ ఒక ఐదారు బస్తాలు పండే విధంగా మన ఇంట్లో ఆవు కానీ ఏది ఉంటే పెంచేసి దాంతో పండించుకుని ఆ ఆ బియ్యం తింటే, ఈ కూరగాయలు తింటే మీ ఆరోగ్యం సకల సౌకర్యంగా ఉంటది అనుకునే అధికారులు చైతన్య గారు వారి కుటుంబం వచ్చి ఈవేళ ఈ విత్తనాలు ఇస్తున్నారు. మీరందరూ వీటిని స్వీకరించి మీరు కూడా విత్తనాలు ఇవ్వాలి. ఈ విత్తనాలని మనం కొన్ని తీసుకుని మీరు కూడా విత్తనాలు ఇవ్వాలని, ఆ విధంగా వారి కుటుంబం అంతా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు, అభినందిస్తున్నాను నేను మనస్ఫూర్తిగా చైతన్య గారిని, వారి కుటుంబాన్ని. అందరూ కూడా నమస్కారం. నరేంద్ర మోడీ గారు జిఎస్టీ పెట్టారు. ఆ జిఎస్టీలో రెండు లక్షల యాభై కోట్లు గవర్నమెంట్ లాస్ వస్తుంది. మనం చాలా వస్తువులు జిఎస్టీ తగ్గించబడింది. ఏ రకాల వస్తువులకి జిఎస్టీ తగ్గింది? కార్డు కార్డుకే కాదు, మనం వాడే వస్తువులు కూడా జిఎస్టీ తగ్గింది. దాన్ని గ్రామంలో ఉన్నటువంటి సెక్రటరీలు కూడా ప్రజలకు చెప్పని ప్రభుత్వం మెసేజ్ ఇచ్చింది. దాని మూలంగా మన సెక్రటరీ గారు ఈ యొక్క ఏ వస్తువులు ధరలు తగ్గినాయి అనే విషయాన్ని Government of India, Government of Andhra Pradesh రెండు కలిసి ప్రచార కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. మీరు ఆ విషయాన్ని ఒకసారి ప్రజలకు తెలియజేయండి.
ఈ రోజున భారత రైజింగ్ ఫౌండేషన్ తరఫున మేము విత్తనాలు పంచడానికి ముఖ్య కారణం కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం మన చైతన్య గారు చైర్మన్. ఆయన అండగా అండగా ఉండి సోము వీర్రాజు గారు కొంచెం డైరెక్షన్ ఇచ్చి ఆయనకి ఎంకరేజ్మెంట్ బాగా చేస్తారు. ఆయన ఒక మంచి వ్యక్తి సోము వీర్రాజు గారు. అండలో ఈయన బాగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు. ఈ మధ్యనే మొక్కలు నాటడం కానీ, మిషన్ ఆడవాళ్ళకి కుట్టు మిషన్లు కానీ, లేకపోతే హెల్త్ క్యాంప్ వస్తే వాళ్ళకి అర్బన్ హెల్త్ క్యాంప్ వస్తే వాళ్ళకి కిట్లు పంచడం కానీ అటువంటి చాలా మంచి మంచి కార్యక్రమం చేస్తారు చైర్మన్ గారు భారత రైజింగ్ ఫౌండేషన్ తరఫున ముఖ్యంగా ఈ రోజున మీకు విత్తనాలు పంచడానికి కారణం ఏంటంటే, నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలందరూ ఏదైతే దేశాలు ఉన్నాయో ఆడ ఆడవాళ్ళని ఆడవాళ్ళని తక్కువగా చేసి చూసి వాళ్ళని చాలా అంటే ఉద్యోగంలో కానీ పర్సెంట్ తగ్గడం వల్ల ఆ దేశాలన్నీ కింద ఉన్నాయి. నరేంద్ర మోడీ అది గ్రహించి ఆడవాళ్ళు కూడా మంచి ఎంకరేజ్మెంట్ చేయాలని ఉన్న దేశాలు ఏదైతే ఐదు దేశాలు ఉన్నాయో చైనా, ఇండియా, అందులో ఇండియా కూడా ఉంది. ఏదైతే ఉందో అది బాగా డెవలప్మెంట్ అయ్యింది కాబట్టి ఆడవాళ్ళకి ఒక దీపం పథకం కానీ లేకపోతే ఉచిత బస్సు కానీ ఇవన్నీ చేస్తారు లేడీస్. అలాగే వ్యవసాయంలో విత్తనాలు ఎందుకు ఇవ్వడం జరిగిందంటే మీ మీరు లేడీస్కి ఇస్తే ఒక తల్లి బిడ్డను కాపాడే ఆ మొక్కని జాగ్రత్తగా పెంచి సామర్థ్యం మీకే ఉంది. అది ఏ ఒక్కరు చేయలేరు. మీ ఇంట్లో ఉల్లిపాయలు కోస్తారు, ఆ నీళ్లు తీసుకెళ్ళి దానికి వేస్తే అది చక్కగా పండుతుంది, ఒరిజినల్ పండుతుంది. అదే విధంగా పెద్ద పెద్ద ఎయిమ్స్ ఉన్నాయి, రిమ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నాయి. వాళ్ళు చెప్పేది ఏంటంటే వారానికి రెండు రోజులనే బీరకాయ తినమని చెప్తారు. వారానికి రెండు ఒకసారైనా ఆనపకాయ తినమని చెప్తారు. ఎందుకంటే దాంట్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ ఆరోగ్యం కాపాడు, క్యాన్సర్ నుంచి తప్పించుకోవచ్చు. మనం ప్రతి చిన్నదానికి క్యాన్సర్ అంటున్నారు, దానికి ఇంజక్షన్ చేస్తారు, లక్షలు వసూలు చేస్తారు. అదే మీరు ఆరోగ్యమైన మీ పిల్లలకి ఆరోగ్యమైన భోజనం కనుక పెట్టగలిగితే కనుక ఆ బీరకాయ వేసో బెండకాయ వేసో పప్పు వేసో మీ ఒరిజినల్గా ఇస్తే అది చాలా ఆరోగ్యంగా ఉంటుంది. సోమవేర సార్ చెప్పినట్టుగా మీరు ఆర్గానిక్ మీద కొంచెం దృష్టి పెడితే మన దేశ మీరు మీరు ఏదో కాయగూరలు పండిస్తారు అనుకుంటారు మీరు, అది కాదు. మన దేశం చాలా దేశాలు చైనా ఉన్నది. ఒకప్పుడు తిండికి లేక చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే వాళ్ళు పంట పంట మీద వ్యవసాయం మీద నెగ్లెక్ట్ చేశారు వాళ్ళు కంప్లీట్ గా. ఏదో పురుగులు వస్తున్నాయని చెప్పి పురుగుల మందు కొట్టుకోరు, ఏదో ఎరువులు వేస్తారని ఎరువుల మందు కొట్టారు. అలాగే మొత్తం ఆ దేశం మొత్తం నాశనం. అప్పుడు గ్రహించారు, లేడీస్ చేత వ్యవసాయం చేయించాలి, ఇంట్లో కోళ్ళు పెంచాలి, ఇంట్లో వ్యవసాయం చేయించాలి పెట్టి పెట్టుకున్నారు కాబట్టి ఈ రోజున మూడో స్థానంలోకి వెళ్ళిపోయింది. అలాగే మన దేశాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇంతటితో విరమిస్తున్నాను. నమస్కారం అండి.
అందుకని కొంచెం ప్రయత్నం చేయండి. మీరు మీ ఊరు ప్రయత్నం చేస్తే మీ పక్క ఊరు ప్రయత్నం చేస్తుంది. వీర్రాజు గారు అదే చెప్పారు, మీరు మొక్కను పెంచండి, ఆ మొక్క నుంచి ఇంకో మొక్క వస్తుంది. మిమ్మల్ని చూసి మీ బంధువులు, మీ సోదరులు, లేదా మీ వాళ్ళు, మీ ఊళ్ళో వాళ్ళు చూస్తారు వాళ్ళు, అరే ఈ అమ్మాయి శుభ్రంగా పోయి పండించుకుంటుంది బాగుందని చెప్పేసి. అట్లా మీరందరూ కూడా ఇచ్చింది ఎక్కడో పెట్టకుండా దయచేసి వాటిని మీ స్థలం ఎవరికైతే స్థలం ఉందో ఆ స్థలంలో పెట్టుకుని శుభ్రంగా కానీ వాటిని జాగ్రత్త చేస్తే మీ ఆరోగ్యాలన్నీ బాగుపడతాయి. మీరు ఏ డాక్టర్ దగ్గరకు పరిగెత్తి చేయాల్సిన అవసరం ఉండదు. దయచేసి అందరూ కూడా చేస్తారని చెప్పేసి వాళ్ళ ప్రయత్నాన్ని మీరు దాన్ని ఏదైతే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారో, ఇప్పుడు ఈ వచ్చి మీకు ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకి లేదు, వాళ్ళు రావాల్సిన అవసరం కూడా లేదు. కానీ మీకోసం వాళ్ళు చేస్తున్నప్పుడు అరే మన కోసం వీళ్ళు చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఏదో ప్రయత్నం చేయాలి.
ఏదైనా సరే ఒక దగ్గరే మొదలవుతుందమ్మా. అది ఊరు కానీ, ఇల్లు కానీ, ఊరు కానీ, దేశం కానీ, ఏదైనా కానీ మొదలయ్యేది ఒక దగ్గరే. ఈ దేశానికి స్వాతంత్రం ఇదంతా వచ్చిందంటే గాంధీ గారి కాలు పెట్టుకుంటే ముందు, దాని తర్వాత నాయకులందరూ వచ్చారు. కాబట్టి మీరు మీ ఊళ్ళో ఈ ప్రయత్నం కానీ గట్టిగా చేస్తే చేస్తే ఈ మండలం మీ గ్రామాన్ని గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి పెద్దలందరి ఆశీర్వాదం వల్ల నేను ఈ రెండు మాటలు చెప్పగలిగాను. కాబట్టి మీ అందరికీ నమస్కారం.
మేము భారత్ రైజింగ్ ఫౌండేషన్ అనే ట్రస్ట్ ఒకటి స్టార్ట్ చేసాము. ఈ ట్రస్ట్ లో మేము సోము వీర్రాజు గారు గైడెన్స్ లో చాలా మంచి పనులు అయితే చేస్తున్నాము. మాకు మెయిన్ బ్యాక్ సపోర్ట్ ఎవరంటే చెల్లుబోయిన సూర్యనారాయణ మూర్తి గారు. సో ఆయన చాలా సర్వీసెస్ చేశారు. ఆయన చూసి నేను ప్రేరణ పొందాను. సో నాతో పాటు నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. ఎందుకంటే నేను ఒక్కడనే చేసేది కాదు ఇది. మేము ఏమేం కార్యక్రమాలు చేసామంటే మొక్కలు నాటడం, పుస్తకాలు పంచడం, అలాగే టీబీ పేషెంట్స్ కి రేషన్ పంచడం, ఇలా చాలా కార్యక్రమాలు చేస్తూ వచ్చాను. అలాగే నేను రెండున్నర ఎకరాల్లో ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ విత్తనాలు పంచే కార్యక్రమం ఎందుకంటే మేము మీకు ఈ విత్తనాలు ఇస్తాం, మీరు పెంచండి, మీ ఇంట్లోకి ఎన్ని కావాలో అన్ని కూరగాయలు పండించుకోండి, ఎక్స్ట్రా ఏమైతే కూరగాయలు ఉన్నాయో మా ట్రస్ట్ నెంబర్ మీకు ఇస్తాం, ఆ కూరగాయలు మాకు ఇస్తే మేము మీకు దానికి తగ్గట్టుగా మనీ అన్నది ఇచ్చి మేము బయట చాలా అపార్ట్మెంట్లు ఇలాంటివన్నీ ఉన్నాయి. ఎందుకంటే మేము రాబోయే రోజుల్లో ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అన్నది చాలా పెద్దది చేస్తాను. ఇది ఇక్కడతో అయిపోదు. ఇది మీ దగ్గరికి ఏంటంటే మేము కోళ్ళు ఇలాంటి, ఎందుకంటే బయట ఒక కోడిగుడ్డు నేను నలభై రూపాయలు కొంటున్నాను. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అలాగే ఆర్గానిక్ కూరగాయలకి మంచి డిమాండ్ ఉంది. నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు డిపార్ట్మెంట్ లో, అందరూ కమిషనర్లు ఈ రేంజ్ లో ఉన్నారు. నాకు మీ సపోర్ట్ ఏం కావాలంటే ఇలా చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తూ వెళ్తాం. తర్వాత ఎందుకంటే మీకు ల్యాండ్ లేదు కాబట్టి మీ ఇంటి పెరట్లో పెంచమన్నాను. అలాగే ల్యాండ్ ఉన్న రైతుల దగ్గర ల్యాండ్ తీసుకుని మేము డెఫినెట్ గా ఆర్గానిక్ ఫార్మింగ్ అన్నది ఆఫీసర్ల సహాయంతో చాలా పెద్దగా చేస్తాము. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడూ కావాలి. Thank you.
ఏవైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశయాలు ఉన్నాయో వాటికి అనుగుణంగా ఒక మంచి సంస్థని భారత్ రైజింగ్ ఫౌండేషన్ అనే సంస్థను స్థాపించి ఎవరైతే గర్భిణులు ఉన్నారో వాళ్ళకి అర్బన్ హెల్త్ సెంటర్లోకి వెళ్ళి ఉచితంగా పౌష్టికాహారాన్ని అందజేయడం, అదేవిధంగా తాజాగా చూస్తే మనం ఉచితంగా మహిళలకి సంబంధించి పెరటి తోటల్లో కూరగాయలు వేసుకుని ప్రకృతి వ్యవసాయాన్ని వాళ్ళు నిర్వహించే విధంగా ఉచితంగా విత్తనాలు సరఫరా చేయడం, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలతో ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొస్తున్నారు. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో భారత్ రైజింగ్ ఫౌండేషన్ చాలా ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. దీని ఆర్గనైజర్గా ఉన్న చైతన్య పోలవరపు చాలా చక్కటి కార్యక్రమాలు, దీనికి వెన్నుదన్నుగా చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి గారు ఆయన మంచి కార్యక్రమాలకి సహకారం అందిస్తూ వీరిద్దరూ కూడా ఒక టీంతో ఒక చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం నరేంద్రపురంలో ఈరోజు తాజాగా ఉచితంగా విత్తనాలని, కూరగాయ విత్తనాలని మహిళలకి అందించి ప్రకృతి వ్యవసాయం పట్ల వాళ్ళలో ఒక నిబద్ధతని, వాళ్ళ ఒక ఆలోచనని రేకెత్తింపజేసే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఇంతకుముందు గర్భిణులకి ఉచితంగా అర్బన్ హెల్త్ సెంటర్లో పౌష్టికాహారం అందించడం చూసాం. ఇలా అనేక మంచి సేవా కార్యక్రమాలతో దూసుకువెళ్తున్న భారత్ రైజింగ్ ఫౌండేషన్ అందరికీ స్ఫూర్తివంతంగా నిలవాలని ఆకాంక్షిస్తూ ఇది East news కోసం రామనారాయణ.